Hello hi friends, Shri MN dresses కలెక్షన్లో ఈరోజు యాంకిల్ లెంగ్స్ అండ్ లగ్గిన్స్ కూడా వచ్చినాయండి. లగ్గిన్స్ అయితే XL, XXL, ankle అయితే ఎల్, అమ్మో సైజ్ కూడా ఉంది. జిఎం బ్రాండెడ్ లగ్గిన్స్ అండి ఇవి. కావాలని వాళ్ళు వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఏంటంటే క్రాఫ్ట్ వీడియోస్ అవన్నీ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వ్యూస్ కూడా మొన్న కట్ శారీస్కి అయితే చాలా వ్యూస్ వచ్చినాయండి. ఇప్పుడైతే కట్ శారీస్ కూడా మళ్ళీ వస్తున్నాయండి. మార్ష్ మెలోస్ తెప్పిస్తున్నాను. మీకు లాంగ్ ఫ్రాక్స్ కూడా స్టిచ్చింగ్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే నా దగ్గర కొంచెం నేను ఒక్కదాన్నే చేసుకోవడం, ఇంకా వేరే వాళ్ళని ఇంకా పెట్టుకోలేదు. ఎందుకంటే షాప్ అయితే పూర్తిగా అవ్వాక చేసుకుందాం.